నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, వాస్తు స్పెషలిస్ట్ thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బైకులు కానీ కార్లు కానీ వాహనాలు కొనుగోలు చేయడం అనేది సర్వసాధారణంగా చేస్తూనే ఉంటారు. అయితే ఈ వాహనం ఎప్పుడు కొనుక్కోవాలి, ఎలా ఎప్పుడు కొనుక్కుంటే మనకు బాగుంటుంది అని కొంతమంది అడుగుతుంటారు. ఏ కలర్లో కొనుక్కుంటే బాగుంటుంది అని, లేకపోతే ఏ నంబర్స్ ఉంటే ఆ నంబర్ ఆ కార్స్కి బాగుంటాయి, లేకపోతే బైక్స్కి బాగుంటుంది అని అడుగుతూ ఉంటారు. కొంతమంది చెప్పేది ఏంటంటే ఈ బైక్ కొనుక్కున్న తర్వాత నుంచి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అయిపోయాయండి అని అంటుంటారు.
అవును.
ఇనుము కదా ఎంతైనా రాంగ్ టైంలో తీసుకొస్తే దాని ఇంపాక్ట్ కూడా అలానే ఉంటుంది అనేది చెప్తూ ఉంటారు.
హ్మ్.
అసలు ఓవరాల్గా మీరు ఒక ఆస్ట్రాలజర్గా లేదా న్యూమరాలజిస్ట్గా ఎలా చూస్తారు ఈ వాహనాలు కొనుగోలు చేయడం అనేది? ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎలా కొనుక్కోవచ్చు?
ఓకే. ఇప్పుడు కొన్ని జాతకానికి ఇప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళే సెల్ఫ్ డ్రైవింగ్ అనేటప్పుడు వాళ్ళకి తగిన నంబర్ దాకా కంపల్సరీ చూడాలి. ఇంకోటి వాళ్ళు రెగ్యులర్ యూజ్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఒకరి ఇంట్లో నలుగురు ఉంటారు. నలుగురికి నా నంబర్ సెట్ అయితదని చెప్పలేం.
అవును.
ఇప్పుడు ఎవరో ఒక్కరికి ఒక నంబర్ ఫేవర్‌గా మరీ ఎక్కువ బావుంది అనేటప్పుడు ఆ నంబరే చూసి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎవరు రెగ్యులర్‌గా వాడుతున్నారు. సో, వాటిలో చూసుకొని వాళ్ళ జాతకం పరిశీలన చేయాలి ఫస్ట్. ఇప్పుడు వాళ్ళకి ఒక నంబర్ సెలెక్ట్ చేస్తాం. కొత్త వెహికల్స్ కొనేటప్పుడు మనకు అనుకునేట్టుగా నంబర్ తీసుకోవచ్చు. ఏం కాదు. ఇప్పుడు చాలామంది ఫ్యాన్సీగా ఉండాలంటారు. ఫ్యాన్సీ నంబర్ కంటే మనకు లక్కీ నంబర్ చూడాలి. కదా!
ఓ ఫ్యాన్సీ నెంబర్ కాదు, ఆ నంబర్ లక్కీ అయ్యి ఉండాలి.
<chuckles> అంతే. చాలా మందికి చూడ్డానికి ఫ్యాన్సీగా ఉంది. బట్ అట్లా కాదు. వీళ్ళకి అది కలిసి వస్తుందా అనేది చూడాలి ఫస్ట్. అప్పుడు దీన్ని మనం ఏం చేస్తామంటే కొంతమంది కొనుక్కుంటారు. మనకు తెలవదు, తెలవకుండా ముందుగా అంతమంది జాతకం చూపించే ముందుగా కొనుక్కుంటారు. వాళ్ళు ఒక 2, 3 కార్లు పెట్టుకుంటారు. మన దగ్గర మాట్లాడుతున్నప్పుడు నేనే చెప్తాను. ఇప్పుడు కార్ నంబర్ అంతా ఫస్ట్ నోట్ చేసుకుంటాను. వాళ్ళకి అంత ముందుగానే వాళ్ళు నెగెటివ్ నంబర్ ఏందని చెప్పి పెడతాను. ఒకవేళ వాళ్ళు చెప్తున్నప్పుడు ఏమైతుందంటే జాతకం చూసి చెప్తున్నప్పుడు ఆ నెగెటివ్ నంబర్ ఏదైతే ఉందో ఈ కార్ నంబర్ మ్యాచ్ అయిందంటే అది కొన్నప్పటి నుంచిదా మీకు బాలేదని నేను చెప్పేస్తాను.
ప్రాబ్లమ్ ఓ స్టార్ట్ అవుతుంది అప్పటి నుంచే.
ఆ! అక్కడ నుంచి. సో, మీరు చెప్పింది 100% కరెక్ట్ మేడం అంటారు. అంటే చూడ్డానికి నంబర్ బావుంది కదా! ఇది 5 పవర్‌లోనే కొన్నాను. అది కూడా 5 కదా! మీరు ఎట్లా చెప్తున్నారు నా దగ్గర అంటారు.
ఓ అలా కూడా డిఫరెన్స్ ఉంటుందా మేడం?
ఆ నంబర్స్ 5 అని వాళ్ళు కౌంట్ చేస్తారు. కానీ ఫుల్ లెటర్స్ చూడలే కదా!
లెటర్స్ వదిలేసరిగా.
అక్కడ మిస్టేక్ జరుగుతున్నాయి.
ఇప్పుడు టిఎస్ టీజీ అని ఉంటుంది, దాని తర్వాత 09 08 ఏదో ఉంటుంది, మళ్ళీ ఒక రెండు లెటర్స్ ఉంటాయి, అవి కూడా కౌంట్ చేయాలి.
ఆ! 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 ఇది మళ్ళీ ఒక 2 లెటర్స్ ఉన్నాయి. కౌంట్ చేయాలి. అది తెలీదు వాళ్ళకి. నేను మరి అది 5 ఇది బానే ఉంది కదా! సేమ్ అట్లా కొనుక్కున్నాను. కానీ వాళ్ళు చెప్పడం ఏంది ఆ 4 డిజిట్స్ వరకు కౌంట్ చేస్తారు. సో, దాని వరకు లెక్క పెట్టేసుకుంటారు. అప్పుడు 4 డిజిట్స్ అంటే మనకు లక్కీ నంబర్ 5 అది ఉన్నప్పుడు, ఇది ఉన్నప్పుడు, ఇది కొన్న తర్వాత ఎందుకు సమస్య వచ్చింది?
Correct correct
వాళ్ళకైతే తెలియలే కదా! నేను చెప్పిన తర్వాత మీరు ఈ నంబర్ కొన్నప్పుడుదా బాలేదనంటే, అయితే మీరు చెప్పిందైతే నిజమే అట్లా అని అప్పుడు ఒప్పుకుంటారు. సో, ఎందుకంటే నాకు వాళ్ళు ఏం కార్ పెట్టుకున్నారు మనకు అవసరం లేదు. వాళ్ళ నంబర్స్‌ని చూస్తున్నాం కదా! అది చూస్తున్నప్పుడు ఇది బావుంది.
right madam.
So, వీళ్ళు కొన్న టైమింగ్స్ కూడా వీళ్ళు యాక్చువల్‌గా ఏందంటే ఎక్కువ కార్లు కొన్ని ఇళ్లలో ఉంటాయి. కానీ అది తీసుకెళ్తున్నప్పుడు ఏ పనులు జరగదని అంటారు. వాళ్ళకది నెగెటివ్‌గా, సెంటిమెంట్‌గా బాగాలేకుండా ఉంటది. సో, ఇట్లా కొంతమందికి అసలు ఏమైతుందంటే ప్రాపర్టీ ఒక ఒక కార్ కొన్న తర్వాత వాళ్ళకి ఏది కలిసి రాదు. ఉన్న ప్రాపర్టీలు అమ్ముకుంటారు. ఉన్న ఆస్తులు అమ్ముకుని చాలా బాధపడే వాళ్ళు కూడా చూస్తున్నాం. అది కూడా నిజమే.
రైట్.
న్యూమరాలజీ పరంగా మనం చూడాలి. ఇప్పుడు ఎందుకు ఈ నంబర్స్ గురించి మనం తీసుకుంటున్నామంటే నంబర్ కూడా ఏందంటే గ్రహానికి సంబంధించింది ఇదా. ఇది కూడా వేరేది కాదు.
యా.
సో, ఇప్పుడు మాంది పవర్‌లో కొనుక్కుంటారు. సో, అప్పుడు మాంది అనేది ఏందంటే చక్రంలో వాళ్ళకి సపోజ్ వాళ్ళకి సింహరాశిలో మాంది ఉంటే దాని అధిపతి సూర్యుడయితాడు. 1 పవర్‌లో కొనుక్కున్నారనుకోండి.
అది ఇబ్బంది పెట్టేస్తుంది.
అస్సలు ఇబ్బంది పెట్టేస్తుంది.
ఓ
లేదు కుజుడు పవర్. కుజుడు అంటే 9 పవర్. సో, అట్లా ఉన్నప్పుడు ఏమైతుందంటే టోటల్‌గా ఆ నంబర్స్, లెటర్స్ అన్నీ యాడ్ చేసి చూసి వాళ్ళకి ఇది సెట్ అవ్వదంటే నేను అస్సలు చెప్పేస్తాను. ఇచ్చేయండి, వేరే కొత్తవి కొనుక్కోండి. నిజంగా చెప్తాను.
మోహం.
అయితే ఇది మా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకున్నానండి సెకండ్స్‌లో. కానీ ఆయన చాలా బాగా అయ్యాడు. తర్వాత నేను అది సెంటిమెంట్‌గా సరే ఆయన బాగా డెవలప్ అయ్యాడు కదా! నేను తీసుకున్నానంటారు. ఆయనకు అది కలిసి వచ్చింది. ఈయనకి కలిసి రాలేదు కదా!
యా యా
సో, ఈయనకి ఆ నంబర్ నెగెటివ్ నంబర్ అయిపోయింది కదా! అందుకే నేనేం చెప్తున్నా అంటే మీరు కొత్త వెహికల్ కొనే ముందు ఇప్పుడు కొనుక్కోవాలని ప్లాన్ చేస్తారు. సరే రిజిస్ట్రేషన్‌కి మనకు ఒక 2 మంత్స్ టైమ్ ఉంటుంది.
ఉంటుంది.
అప్పుడైనా మన జాతకం చెక్ చేసుకొని ఆ నంబర్‌లో కొనవచ్చమా లేదా? అసలు అది ఫస్ట్ చూడాలి. చూసుకుని ఆ నంబర్ వాళ్ళకి సెంటిమెంట్‌గా ఇప్పుడు కొన్ని మనకు నంబర్స్ ఆప్షన్స్ ఇస్తారు. మీకు ఏ నంబర్ కావాలో తీసుకోండి అనేసి. సో, అది మనకు ఒక జస్ట్ కొన్ని అమౌంట్ అంతే కదా! అది కట్టించి తీసుకోవచ్చు.
Right madam.
అది తర్వాత కొనుక్కొని ఆ నంబర్ తీసుకున్న తర్వాత చూడడం వేస్ట్ కదా జాతకం.
అవును మేడం.
ఒకవేళ సెకండ్స్‌లో కొనేటప్పుడు వాళ్ళ దగ్గర ఆల్రెడీ నంబర్ రిజిస్టర్ అయ్యే ఉంటుంది. అక్కడ వెళ్లి మీరు కార్లు చూస్తారు సెకండ్స్‌లో కొనేవాళ్ళు. అప్పుడు ఏమేమి నంబర్ సెట్ అయితుందని మీరు ఇప్పుడు ఏ కార్ కొనాలనుకుంటారో ఆ కార్ నంబర్ తీసుకురండి.
రైట్ రైట్.
అది బావుందా లేదా చెప్పొచ్చు. సో, అట్లా కూడా నంబర్ మనం చూస్తాం. ఇప్పుడు కొంతమందికి ఏందంటే వెహికల్స్ వచ్చి చిన్న పిల్లలు మీరు చూసారంటే టీనేజ్‌లో ఉన్న పిల్లలకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏందంటే చాలా మంచిగా బైక్ వెళ్ళిపోవాలి.
ఫాస్ట్గా జొయ్యని వెళ్ళిపోవాలంతే. <laughs>
అది కూడా ఏంది ఎలాంటి బైక్‌లు అసలు చెప్పాలంటే అది ఆ సౌండ్‌కి మనకి చెవులు నొప్పి పక్కకు వెళ్తే
అవును, చాలా ఇబ్బందిగా ఉంటుంది ఆ సౌండ్లు. ఒకవేళ ఆ సౌండ్ అలా రాకపోతే ఆ సైలెన్సర్ ని మార్చేస్తారు అంతే.
అదొకటి. వాళ్ళ <laughs> వాళ్ళకదేంటంటే అసలు అలాంటి బైక్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు.
ఆ సౌండ్ రావాల్సిందే. ఉన్నాయి.
అట్లా కొనుక్కుంటారు. అది 25 lakhs, 30 lakhs, 50 lakhs పెట్టి కొనేవాళ్ళు కూడా ఉన్నారు బైక్.
బాబా
సో, అంత లెవెల్ అంటే ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ వాళ్ళకి కొన్ని పిల్లలకసలు.
50 lakhs పెట్టి బైక్ సామాన్య జీవితం సెట్ అయిపోతుంది తెలుసా, ప్రశాంతంగా ఉంటారు 50 లక్షలు ఉంటే.
కొనుక్కుంటారు. <laughs> చాలా మంది కొనుక్కుంటారండి.
<laughs> Right right.
కానీ ఇది నేను కూడా ఎందుకంటే నా క్లయింట్ ఒకరు కొన్నారు 4 పవర్‌లో. బట్ నేను అంత వాళ్ళు కొన్న తర్వాతనే నాకు చెప్పిండ్రు. ఫస్ట్ ఇచ్చేసేయండి అని చెప్పినా నేను. వాళ్ళెక్కడ విన్నారు. వాళ్ళ బాబు అస్సలు వినట్లేదు. నేను ఎంత ఆశతో కొనుక్కున్నాను మీరు చెప్తే నేను వినాలనా? నేను నమ్మను. నేను ఇవ్వను. నాకిష్టం అది.
ఇవ్వలేదా?
ఇవ్వలేదు. కొన్ని రోజుల్లో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాతనే మేడం సారీ మేడం మీరు చెప్పింది నేను <laughs> అంటే మనం చెప్పినప్పుడు వినట్లేదు.
ఇంకా అప్పుడు ఇచ్చారు. అయ్యయ్యో. యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడ్డారా?
అది కొన్నప్పట్లోంచే తనకు చాలా డిస్టర్బెన్స్ వచ్చింది. అది తెలుస్తుంది ఆయనకే. ఆయన కూడా అది నమ్మాడు. అవును మేడం మీరు చెప్పింది నేను ఒప్పుకుంటాను. కానీ ఇంత ఆశగా కొనుక్కున్నాను కదా! ఇంత ఖర్చు పెట్టి కొన్నాను కదా!
మళ్ళీ లోపల అది పీకుతూ ఉంటుంది.
అది వాళ్ళు
అరే మనల్ని మించి కాదు, మన ప్రాణాన్ని మించి కాదు కదా, ఎంతైనా ఎంజాయ్ చేయొచ్చు, ఇది కాకపోతే ఇంకోటి.
నేను అదే అన్నా. ప్రాణం ఉంటే ఎంతన్నా కొనుక్కోవచ్చు. <laughs> ఆ! తర్వాత తన కాలు ఫ్రాక్చర్ అయిన తర్వాత నమ్మిండు. అయ్యయ్యో!
అబ్బబ్బబ్బబ్బా.
మేడం అసలు మీరు చెప్పింది నేను వినకుండా పోయాను. అయితే అంత ముందులోంచి తనకి కొంచెం ఆ సింప్టమ్స్ చూపిస్తుంది గదా! నేను చెప్తున్నాను. ఇక్కడ కనిపెట్టేసే చెప్తున్నా తను నెగెటివ్ నంబర్ అండి అట్లని. లేదు నంబర్ చేంజ్ చేయడానికి కుదరదు. సరే మీరు కొత్తది కొనుక్కోండి పర్వాలేదు.
అంతే అంతే, వదిలేయాలి దాన్ని.
అది చేయట్లేదు. ఇట్లా చాలా ఇష్యూస్ జరుగుతున్నాయేమో. అయితే న్యూమరాలజీ మనం తప్పకుండా చూడాలి.
చూసుకోవాలి.
కానీ జాతక రీతిగా చూడాలి.
రైట్, జాతకాన్ని చూసుకుని వాళ్ళకి అండ్ కలర్స్ కూడా ఇంపాక్ట్ చూపిస్తాయండి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు బైక్, ఇప్పుడు blue colour bike, black colour, black కూడా తీసుకుంటుంటారు, అది కూడా ఇంపాక్ట్
హ్మ్. ఆ! అవును. కలర్స్ కూడా. అయితే ఏమొకటంటే వెహికల్స్‌లో కలర్స్ ఎక్కువ రాదు. కొన్నే ఉంటుంది.
ఎక్కువ రాదు.
కానీ వాళ్ళకది మ్యాచ్ అయ్యి చూసుకోవచ్చు.
చూసుకొని చేసుకోవచ్చు.
హ్మ్. చేసుకోవచ్చు.
రైట్.
ఎందుకంటే మరీ ఎక్కువ గ్రే ఇట్లా లైట్ కలర్స్ కొన్ని బ్రౌను, బ్లాక్ ఇట్లా ఉంటది. బ్లాక్ ఎక్కువుంటది.
బ్లాక్ ఎక్కువ ఉంటుంది బైక్స్లో కూడా, కానీ ఈ మధ్య కొంచెం మారిందిలేండి, బ్లూ కలర్ వస్తుంది, light colours, white colours, cream colours వస్తున్నాయి, లైట్ గ్రీన్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి.
ఆ! అట్లా బైక్స్‌లో అంతే. కొంచెం కొంచెం. హ్మ్. వైట్ వస్తుంది. light colour, cream colour వస్తుంది ఇట్లా. ఆ! ఇప్పుడు. హ్మ్.
Right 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 madam. రెగ్యులర్గా అయితే ఏ కలర్ని ఎక్కువ మీరు ప్రిఫర్ చేయమంటారు, కార్ కానీ బైక్ కానీ?
బైకొచ్చి మనం ఎక్కువ ఏందంటే క్రీమ్ కలర్ ఉండేది అసలు తీసుకోమని చెప్తాను.
క్రీమ్ కలర్ తీసుకోవచ్చు.
సో, కారొచ్చి బ్లాక్ మాక్సిమం అవాయిడ్ చేయమంటాను.
కార్కి అయితే
చాలా మందికి వైట్ అంటే ఏమైతుందంటే అసలు డస్ట్ అయితే కనిపిస్తది.
మేనేజ్ చేయలేమంటారు.
<laughs> కష్టమైతే. అయితే కానీ వైట్ బెస్టు. తర్వాత అయితే మనం మెరూను అట్లాంటిది కలర్ ఓకే.
ఓకే.
కొంతమందికి గ్రే కూడా ఇష్టం అన్నమాట. అది కూడా చూస్తే చాలా ఫ్యాన్సీగా ఉంటది. సో, అట్లాంటి గ్రే కొనుక్కోవచ్చు. ఏం తప్పులేదు.
Right right. Light colours ఎప్పుడైనా ప్రిఫర్ చేసుకోవాలి కార్స్కి అయితే. అంటే న్యూమరాలజీ ఇవన్నీ పక్కన పెట్టేస్తే హైవేలో వెళ్ళినప్పుడు లైట్ కలర్స్ అయితే యాక్సిడెంట్స్ తక్కువ అవుతాయి.
హ్మ్. హ్మ్. అవును.
బ్లాక్ కనపడదు కదా, బ్లాక్లో వెళ్తుంటే ఏం కనపడదు చీకట్లో, అందుకని బ్లాక్ని అవాయిడ్ చేస్తే ప్రాక్టికల్గా చెప్పేది.
ఆ! బ్లాక్ అస్సలు. అవును. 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 హ్మ్. హ్మ్.
రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్గా కార్లు, వాహనాలు కొనుగోలు చేయడం అనేది ఒక్కొక్క కొంతమందికి అది చిరకాల వాంఛగా ఉంటుంది.
అవును.
ఎప్పుడెప్పటి నుంచో అనుకుంటున్నాం అండి కొనుక్కున్నాం, కొంచెం జాగ్రత్త తీసుకొని కొనుక్కుని దాన్ని ఎంజాయ్ చేసే విధంగా ఉండాలి, కానీ అది మనల్ని ఇబ్బంది పెట్టేలాగా ఉండకూడదు.
అవును. నిజం.
ఒకంత జాగ్రత్త తీసుకుందాం. రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు మేడం. నమస్తే.
నమస్తే.